మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తే తాము ఉపాధి కోల్పోతామని ముమ్మిడివరంలో ఆటో వాళ్ళను ఆందోళన చెందుతున్నారు. తెలంగాణలో ఇటువంటి పథకం వల్ల అక్కడ ఆటో వాళ్ళ పరిస్థితి దారుణంగా మారిందని, ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పథకం ప్రవేశపెడితే తమ పరిస్థితి కూడా ఆగమయ గోచారం అవుతుందని, తమ కుటుంబాలను పోషించుకునేందుకు గత ఇరవై సంవత్సరాలుగా ఆటోను నమ్ముకున్నామని, తమకు ఆటో నడపడం తప్ప వేరే పని తెలియదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ముమ్మిడివరం నుండి అమలాపురం యాత్రగా తరలి వెళ్లిన ఆటో వాళ్ళను అమలాపురంలో నిరసనలు ధర్నాలు చేపట్టారు. ఉచిత బస్సు ప్రయాణం పథకం పెట్టి తమ పొట్ట కొట్టొద్దు అంటూ నినాదాలు చేశారు.
కోనసీమ అంబేద్కర్ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ వర్కర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో గత కొద్ది రోజులుగా ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాననేటటువంటి వాగ్దానం చేసి ఉన్నారు. అదేవిధంగా అంతకంటే ముందుగానే అధికార పక్షం ఏర్పాటు చేస్తదనేటటువంటి నినాదం కూడా బయటకు వచ్చినందున మరి మన కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ వర్కర్స్ అందరూ కూడా లబోదిబోమంటూ కర్ణాటక మరియు తెలంగాణలో ఈరోజు ఆటో కార్మికులు రోడ్డున పడి రోదిస్తూ వారిని కుటుంబాలను పోషించుకోలేని స్థితిలో ఉండి ఎంతో బాధపడుతున్నారని, అదేవిధంగా ఈ విషయం మన ఆంధ్రాలో కూడా ఏర్పాటు చేస్తే ఎంతో మందో ఆటో కార్మికులు రోడ్డును పడి ప్రాణాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమోననేటువంటి భయంతో ఈరోజు ప్రభుత్వానికి ప్రతిపక్షానికి కూడా మనస్ఫూర్తిగా వారిని వేడుకుంటూ వారికి మా యొక్క ఆటో వారి కడుపు కొట్టొద్దంటూ నిరసన, అది శాంతియుత నిరసన తెలియజేస్తూ మా కడుపులు కొట్టొద్దని మరొకసారి ప్రభుత్వాన్ని ప్రతిపక్షాన్ని కూడా చేతులెత్తి ఆటో కార్మికులంతా ప్రార్థిస్తున్నారని, ఈ విషయాన్ని గమనిస్తారని పదే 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 ముమ్మిడివరం నియోజకవర్గం మరియు ఆంధ్ర ఆటో వాళ్ళ యూనియన్ అందరూ కూడా వేడుకుంటూ ఈ అవకాశాన్ని ఉచిత బస్సు సౌకర్యం కల్పించి మా కడుపులు కొట్టొద్దని మరొక్కసారి మనసారా అన్ని ఆటో కార్మికుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభుత్వానికి ప్రతిపక్షానికి తెలియజేస్తున్నాము.